గూడూరు పట్టణం జనార్దన్ రెడ్డి కాలనీలో ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర are and B శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇందులో పాల్గొన్నారు. ఇక మంత్రి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరించి కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్రానికి నష్టం చేసిందని, కూటమి ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తుందని అన్నారు.
కౌన్సిలర్లు అందరూ కూడా దయవుంచి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా.
రాజ్యం మళ్ళీ రావాలి, దుర్మార్గం పాలనతోనే గెలుస్తామని అనుకుంటుంటే ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం, ఆ తల్లి కళ్ళల్లో ఆనందం, వారి మొహంలో చిరునవ్వు చూసినప్పుడు ఎందుకమ్మా మమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే, సార్ చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన, కూటమి ప్రభుత్వం పుణ్యాన, ఆ రోజు మీరు ఎంతమంది పిల్లలకు చెప్తే అంతమంది పిల్లలకు తల్లికి వందనం వచ్చింది. అదేవిధంగా ఒక ముసలవ్వ కాదు, నలుగురు కాదు, ఎక్కడ పోయినా ఆ ముసలవ్వ గారిని అడుగుతూ ఉంటే ఏమవ్వా బాగున్నావా, ఆరోగ్యం బాగుందంటే ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన సంతోషంగా ప్రశాంతంగా బాగా ఉంది నాయన. ఎందుకు వచ్చిన ప్రతి అంశాన్ని సూపర్ సిక్స్లో ఉన్న పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొదలుపెట్టి ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పైన కంప్లీట్ చేయడం ఉంది. పార్టీ కమిట్మెంట్, చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్, కూటమి ప్రభుత్వం కమిట్మెంట్. ఇది దొంగల ప్రభుత్వం కాదు, దోచుకుండే ప్రభుత్వం కాదు, మాట తగ్గే ప్రభుత్వం కాదు. ఏదైతే రేపు అన్నదాత సుఖీభవ త్వరలో ఇవ్వబోతా ఉన్నాం, అదేవిధంగా రేపు ఆగస్టు పదహైదున మా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం చెప్పిన దాని ప్రకారం.